లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఢిల్లీ పేలుళ్ల ప్రభావం విశాఖ సిఐఐ సదస్సుపై ఉంటుందా? ఉంటుంది, ఉండదు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి సమావేశంలో ఉన్నట్టుండి గొంతు పెంచి తమ దృష్టికి వచ్చిన కొన్ని విసిగిపోయే సంఘటనలను పంచుకున్నట్లు సమాచారం. తన ప్రసంగంలో ఆ ప్రజాప్రతినిధి ఆవేశంగా ప్రజలు మనకు అధికారం ఇచ్చింది మార్పు కోసం. కానీ క్షేత్ర స్థాయిలో జరుగుతున్నది ఏమిటి? మరీ ముఖ్యంగా రెవెన్యూ, వ్యక్తిగత ఆస్తుల వివాదంలో కొంతమంది జోక్యం చేసుకుంటున్నారనే ఆరోపణలు తీవ్రంగా ఉన్నాయి అని నేరుగా ప్రస్తావించినట్లు తెలుస్తుంది. సామాన్య ప్రజలు తమ సమస్యలు పరిష్కరించుకోవడానికి ముందుకు వస్తే ఇక్కడ కొంతమంది విలన్ల పాత్ర పోషిస్తున్నారు. రాజీ పడేందుకు కూడా అడ్డుపడుతున్నారు. ఇది ఇలా అయితే మనిషికి మనిషికి మధ్య విభేదాలు సృష్టించినట్లు అవుతుంది. ఇది ప్రజా ప్రభుత్వం అంటే కాదు. ఇది చాలా సీరియస్ మ్యాటర్ అంటూ ఉప ముఖ్యమంత్రి అగ్గిమీద గుగ్గిలం అయినట్లు లీకులు వచ్చాయి. కొంతమంది అధికారులు సైతం కొన్ని వర్గాల ఒత్తిడితో నాయకులు చెబితేనే పనులు చేస్తున్నారని, లేదంటే ఫైళ్లు కదపడం లేదని ఈ విషయంపై ఉప ముఖ్యమంత్రి గారు నేరుగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఉప ముఖ్యమంత్రి అంతా పవర్ ప్యాడ్ వ్యాఖ్యలు చేసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు కాసేపు నిశ్శబ్దంగా విని ఆ తర్వాత కఠినంగా స్పందించినట్లు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఇలాంటి ఫిర్యాదులు నా దృష్టికి కూడా వస్తున్నాయి. మరీ ముఖ్యంగా తొలిసారి గెలిచిన కొంతమంది తమ హద్దులు దాటి ప్రవర్తిస్తున్నారు. ప్రజాసేవకు వ్యక్తిగత ప్రయోజనాలకు మధ్య తేడా తెలియడం లేదు. 50,000కు పైగా మెజార్టీలు వచ్చిన వారు వచ్చే ఎన్నికల్లో 10,000 ఓట్లకు కూడా పరిమితమయ్యే ప్రమాదం ఉంది అంటూ పరోక్షంగా చాలా గట్టిగా హెచ్చరికలు జారీ చేశారు ముఖ్యమంత్రి. తప్పు చేసిన ఏ పార్టీ ప్రజాప్రతినిధి అయినా ఉపేక్షించాల్సిన అవసరం లేదని, వారికి గాడిలో పెట్టాల్సిన బాధ్యతలకు జిల్లా ఇన్ఛార్జి మంత్రులపైకి నెట్టేస్తూ ముఖ్యమంత్రి కీలక ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. తప్పులకు నేను బాధ్యత తీసుకోను, కఠిన చర్యలు తీసుకోవడానికి వెనుకాడొద్దు అని ఆయన స్పష్టంగా చెప్పినట్లు తెలుస్తుంది. ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త మలుపు అని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ అవినీతి అంశంపై ఉప ముఖ్యమంత్రి గారు ఎంత సీరియస్ కావడం వెనుక రాబోయే రోజుల్లో కఠిన నిర్ణయాలు ఉంటాయన్నది సంకేతమని అంతా చర్చించుకుంటున్నారు. ప్రభుత్వం ముఖ్య ప్రజల్లో చులకన కాకుండా అనే లైన్ మంత్రులు, అధికారులు మధ్య చర్చకు ప్రాధాన్యమైంది. మరీ ముఖ్యంగా రెవెన్యూ సమస్యల పరిష్కారంలో అధికారులు నిర్లక్ష్యంపై వచ్చిన ఫిర్యాదులు ఉప ముఖ్యమంత్రి ఆగ్రహానికి ఆజ్యం పోసాయని అంటున్నారు.